ఆర్థిక సాయం కోరాం. పెండింగ్ నిధులు విడుదల చేస్తేనే మనుగడ సాధ్యం. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, steel plant, railway coach factory, I I M, Sainik school ఏర్పాటు చేయండి. ప్రధాని మోడీని కలిసిన సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ భట్టితో కలిసి ప్రధానితో సమావేశం. రాష్ట్రానికి సంబంధించి పలు అంశాలు వెల్లడి, సానుకూలంగా స్పందించిన ప్రధాని మోడీ. భేటీ వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం. తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారి గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఇదే సమయంలో తెలంగాణకు సంబంధించి పెండింగ్లో ఉన్న సమస్యలను సత్వరమే పరిష్కరించాలని, అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో పార్టీ ఏదైనా మనకు భారతదేశ ప్రధాని అంటే ప్రధాన పౌరుడు, భారతదేశంలో ప్రధాన పౌరుడు కాబట్టి ఆయనను కలిసే అవసరం ఉన్నది. అందుకే కలిసినాం. ఆయన ఏదైతే పెండింగ్ నిధులు ఉన్నాయో అవి విడుదల చేయకపోతే తెలంగాణ రాష్ట్రం మనుగడ లేదు. పాలమూరు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి దాన్ని కూడా జాతీయ హోదా ఇవ్వండి అంటూ కూడా రాసుకుంటారు. దత్తాత్రేయ ఆలయాన్ని దత్తత తీసుకుంటా, భక్తులకు అవసరమైన బోట్లు ఏర్పాటు చేస్తా, ఆధ్యాత్మిక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తా. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ దత్తాత్రేయ ఆలయాన్ని దత్తత తీసుకుంటాను కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది ఆదాబ్ హైదరాబాద్. కౌన్ బనేగా సింగరేణి బాద్షా, హెడ్ ఆఫీస్లో బాగా వేసేది ఎవరు? నల్ల సూర్యుల నల్ల సూర్యుల ఓటేటు. బరిలో పదమూడు ప్ర ప్రధాన పోటీల్లో నాలుగు సంఘాలు. సింగరేణి ఎన్నికలకు సర్వం సిద్ధం. ఉదయం ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఓటింగ్. సింగరేణి ఎవరు బాద్షా అనుకుంటారు. ఆర్బీఐకి బాంబు బెదిరింపు. ముంబై ముంబైలో పదకొండు చోట్ల బాంబులు పెట్టాం. మధ్యాహ్నం ఒకటి నుండి ముప్పై వరకు డెడ్ లైన్. ఖిలాఫత్ ఇండియా పేరిట బెదిరింపు ఈమెయిల్. దేశంలోనే అతిపెద్ద స్కామ్ జరిగిందంటూ వెల్లడి. నిర్మలా సీతారామన్ ఆర్బీఐ గవర్నర్ రాజీనామా చేయాలని డిమాండ్. ఆర్బీఐ లాంటి ఒక పెద్ద సంస్థ, ఆర్బీఐ అంటే దేశ దేశానికి ఒక గౌరవం. అక్కడ ఆ ఆర్బీఐకే బెదిరింపులు వచ్చినాయంట. ముంబైలో పదకొండు చోట్ల బాంబులు పెట్టాము. ఇక్కడ నిర్మ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ఆర్బీఐ గవర్నర్ ఇద్దరు రాజీనామా చేస్తే శాంతిస్తామంటూ కూడా దీని మీద ఆల్రెడీ విచారణ చేపట్టారు. విచారణ కూడా జరుగుతూ ఉంది. వెహికల్ చలాన్లపై బంపర్ ఆఫర్. నేటి నుంచి చెల్లింపులకు అనుమతి. అందుబాటులో వచ్చిన వెబ్సైట్ అమల్లోకి తెస్తూ ప్రభుత్వం జారీ. పైసా పేకో బిల్లు, పైసలు ఇచ్చిన వారి బిల్లులు మాత్రమే పాస్ అయ్యేవి. అడిగిన కాడికి సమర్పించుకుంటేనే పైసలు వచ్చేవి, లేదంటే ముప్పు తిప్పలే, నానా కష్టాలే. ఇది గత సర్కారు హయాంలో ఆర్థిక శాఖ పరిస్థితి. అప్పట్లో సూత్రధారిగా రామకృష్ణారావు, పాత్రధారులుగా పిఎస్ శ్రీహరి, మంగమ్మ, వినోద్, శ్యామ్. వేల కోట్ల ప్రజాధనాన్ని వేల కోట్ల ప్రజాధనాన్ని వేల కోట్ల ప్రజా వేల కోట్ల ప్రజాధనాన్ని వేల కోట్ల ప్రజాధనాన్ని లూటు చేసిన మాయగాలు. ట్రబుల్ షూటరే రాష్ట్ర ఖజానాకు ట్రబుల్ షూటర్ ట్రబుల్గా మారిండా. నూతన ప్రభుత్వం దృష్టి సారించి చర్యలు తీసుకోవాలి. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ దొంగలని రాసిండు ఆదాబ్ హైదరాబాద్. వీళ్ళందరూ దొంగలని రాసిండు. ఈయన ట్రబుల్ షూటర్ కాదు, ట్రబుల్ షూటర్ వల్ల తెలంగాణ రాష్ట్రం ఇబ్బందులు పడ్డది. ఇబ్బందులు పడ్డది కదా. ఇబ్బందులు పడ్డాక ఎవరైతే పైసలు ఇస్తారో, ఎవరైతే పైసలు గట్టిగా సమర్పించుకుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి పైసలు వాళ్ళ ఫైళ్ళు కదులుతుండే వాళ్ళ ఫైళ్ళు కదులుతుండే. దీనిలో ప్రముఖ పాత్రధారులుగా రామకృష్ణారావు, వెలమదొర, ఇక్కడ పిఎస్ శ్రీహరి, మంగమ్మ, వినోద్ శ్యామ్ అనేటోళ్ళు వేల కోట్లలో ప్రజాధనాన్ని లూటు చేసిన మాయగాలు. నూతన ప్రభుత్వం వీళ్ళపై విచారణ చేపట్టాలి అంటూ కూడా ఆదాబ్ హైదరాబాద్ గట్టిగా వీళ్ళపై రా అవినీతిపై ఒక ఒక హుకుం పాదం, ఒక గట్టి పాదం వేసే పరిస్థితి ఆదాబ్ హైదరాబాద్ ఉంది. నిజానికి కూడా అవినీతిని అవినీతిని బయటికి తీసుకురావాలంటే ఆదాబ్ హైదరాబాద్ తర్వాతనే ఏ పేపర్ అయినా. వచ్చే రెండేళ్లలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, పారిశ్రామిక అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంది, ఫాక్స్కాన్ ప్రతినిధులతో అంటూ కూడా ఒక ప్రధాన వార్తను తీసుకొని వచ్చింది.